హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ అయితే మీకు ఈరోజు నేను షేర్ చేసుకోబోతున్నాను. నిన్న ఇంట్లో రొటీన్ అనేది చూసారు కదండి, అత్తయ్య వాళ్ళ ఇంట్లో. నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ వంట అంతా ప్రిపేర్ చేసేసిన తర్వాత ఒక పన్నెండు గంటలకైతే మేము పిండి వంటలు చేయడానికైతే స్టార్ట్ చేసామన్నమాట. ఒక లెవెన్ థర్టీ ఆ టైంకి అనుకోండి. సో ముందుగానే వంట అంతా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం. మళ్ళీ మళ్ళీ కిచెన్లోకి రావడానికి టైం ఉండదని చెప్పేసి ఇంకా ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఒక రైస్ సాంబార్ ఒకటి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఏం చేస్తున్నామంటే మురుకుల కోసం అలాగే మిక్చర్ కోసం శనగ్గింజలు అయితే వేయించుకుంటూ ఉన్నామండి. మిక్చర్ అంటే వాంపొడి అంటాం కదా, సో అదనమాట. kaarapusa అంటారు, వాంపొడి అంటారు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు. మేమైతే వాంపొడి అనేసి అంటామన్నమాట. ప్రతిరో అంటే ప్రతి సంవత్సరం శివరాత్రికి అయితే వాంపొడి అనేది ఖచ్చితంగా కాలుస్తాము. దాంతోపాటు ఉద్దిపప్పు మురుకులు కానీ శనగ్గింజల మురుకులు కానీ ఇలాంటివి అయితే మేము చేసుకుంటామన్నమాట. సో అట్లా ప్రతి ఇంట్లో కూడా అదే స్పెషల్ ఉంటుంది. మామూలుగా మనం శివరాత్రి అంటే పాయసం, వడ, అప్పలం ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, ఉపవాసం మొదలైన తర్వాత తినడానికి, తలుగులు వేయడానికి. బట్ ఇటుపక్క ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఊరు సైడ్ అంతా కూడాను శివరాత్రి అంటే ఐదు రోజులు స్పెషల్గా చేయడంతో పాటు ఇక్కడ స్పెషల్గా చేసే పలహారాలు ఏవైనా ఉన్నాయంటే మిక్చరు, మురుకులు ఇలాంటివి అనమాట. సో అదేవిధంగా ఇంక ఇక్కడ పల్లీలు వేయించుకున్నాం అనమాట. అంటే మా అత్తయ్య నాకు అన్నీ కూడా చెప్తూ ఉంటే నేను చేస్తూ ఉన్నాను. నాకైతే పర్ఫెక్ట్గా చేయడం తెలియదు అనమాట. పెళ్ళైన సంవత్సరం నుండి కూడా చేస్తూ ఉన్నాను. కానీ ఆ అత్తయ్య అన్నీ కూడా రెడీ చేసుకొని మిక్సీకి పట్టుకొని వస్తే మళ్ళీ నేను కాల్చడం అయితే కాలుస్తాను పొయ్యి దగ్గర కూర్చొని. ఇవన్నీ కొలతలు ఎలా వేసుకోవాలి ఏంటని చెప్పేసి నాకు ఇప్పటికీ కూడా సీరియస్గా చెప్పాలంటే తెలియదు సరిగా. అట్లా అక్కడ మా అత్తయ్య అయితే వివరించి చెప్తూ ఉన్నారనమాట. ఒక కేజీ పచ్చిశనగపప్పుకి ఇన్ని బియ్యము, అలాగే మురుకులకి ఉద్దిపప్పు మురుకులు కావాలంటే ఎంత, శనగింజల మురుకులు కావాలంటే ఎంత అని చెప్పేసి. సో అట్లనే ఇంకా శనగింజలు అన్నీ వేయించేసిన తర్వాత మిషన్లో పట్టుకోరావడానికి పిండి కోసం అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు. హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మాకైతే ఒక టెన్ ఇయర్స్ నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా టెన్ ఇయర్స్గా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends.
ఇంకైతే మిషన్కి కూడా తీసుకెళ్ళి వేసుకొని వచ్చేసారండి. పిండంతా కూడాను వేసుకొని వచ్చిన తర్వాత ఇంకా బయట అయితే పొయ్యి పెట్టుకొని ఇక్కడే కాల్చేద్దామని చెప్పేసి అయితే ఇంకా రెడీ చేసుకుంటూ ఉన్నాం పొయ్యి కోసం అయితే. సో ప్రతిసారి కూడా స్టవ్ పైన అనేది మేము చేయమన్నమాట. కొంచెం నిలబడి చేయాలి, ఎందుకులే ఊరికే కట్లున్నాయి కదా, మంచిగా ఇట్లా బయట ఆరు బయట పొయ్యి పెట్టేసుకొని ఇట్లా మురుకులు మిక్చర్ కూర్చొని మంచిగా సాప ఒకటి వేసుకొని దానిపైన కూర్చొని మాట్లాడుకుంటూ, ఇంతకు ముందు అయితే మా పెద్ద తోడుకోడలు వచ్చేవాళ్ళు అనమాట. తను నేను మా అత్తయ్య ముగ్గురం కూడా కలిసి చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు వాళ్ళు రాలేదు కాబట్టి ఇంకా నేను మా అత్తయ్య మాత్రమే చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకైతే కరెక్ట్గా ఒక ట్వెల్వ్కి ఏమో ఇంకా అత్తయ్య కూడా మిషన్కి వెళ్ళి వేసుకొని వచ్చేసారండి. ఇంకా పిండంతా వేసుకొని వచ్చిన తర్వాత అయితే ఇంక ఇక్కడ మొదటగా పొయ్యికంతా కూడాను పసుపు కుంకుమ పెట్టి పూజ చేసాము. అది సాంప్రదాయం అన్నమాట. అట్లా పూజ చేసి దాని తర్వాత స్టార్ట్ చేస్తాము. ఇంకా అలాగే అంటే కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ అనేది ఒక రెండు లీటర్లు వేసేసుకున్నాము. ఎక్కువగా కాల్చాలి కాబట్టి పెద్ద పెనం పెట్టుకున్నాం అనమాట. ఇంకా దాని తర్వాత దండం పెట్టుకొని ఒకసారిగా నెక్స్ట్ అయితే కొంచెం అంత వేసి చూసాము ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చెప్పి. ఇంకా కాసేపు హీట్ అవ్వాలని చెప్పేసి ఇంకా మంట ఎక్కువగా పెడుతూ ఉన్నాను. పొయ్యి మంట వేయడం అనేది నాకు పెళ్ళైన కొత్తలో అయితే ఒక పెద్ద స్టోరీ ఉంది, అదే ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుందిలేండి. ఏంటంటే పొయ్యి మంటేయడమే నాకు అసలు రాదనమాట. ఎప్పుడు అంటే పెళ్లి కాకముందు ఒక కూతుర్నే కాబట్టి గారాబంగా పెంచారు. ఇంకా వంట పని అవేమి కూడా నాకు అలవాటు చేయలేదన్నమాట. పెళ్ళి ఇంకొక వన్ మంత్లో జరుగుతుందన్నప్పుడు జస్ట్ అట్లా రైస్ మాత్రం చేయడము, టీ పెట్టడం మాత్రం నేర్పించారు. అది కూడా అమ్మ బలవంతంగా నేర్పిస్తే ఇంకా ఏడ్చుకుంటూ కుళ్ళుకుంటూ అట్లా చేసేదాన్ని, నాకు అవన్నీ రావని చెప్పేసి. ఒక్కసారిగా పెళ్ళైన తర్వాత బాధ్యత అనేది రావడం, ఇంకా ఐదారు మంది ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్, అప్పుడు మా మరిదికి మ్యారేజ్ కూడా అవ్వలేదన్నమాట నాకు మ్యారేజ్ అయినప్పుడు. ఇంకా మా అక్క వాళ్ళు, మా మరిది, మేము అందరం కలిసే ఉమ్మడి కుటుంబంలాగా ఉండేవాళ్ళం కాబట్టి, ఒకే ఇంట్లో ఇదే ఇంట్లో ఉండేవాళ్ళం కాబట్టి అందరికీ వంట చేయాల్సి వచ్చేదన్నమాట. అసలు వచ్చి రాని వంటలు చేసి పెడితే వాళ్ళు నన్ను ఏం అనలేక ఇంకా బాగున్నా బాగాలేకపోయినా బాగుంది బాగుందని చెప్పేసి ఇష్టంగా తినడం, ఇవన్నీ కూడా నాకు ఒక మెమరబుల్గా ఉండిపోతాయి లైఫ్ లైఫ్ టైం అయితే. సో మంచిగా ఎంకరేజ్ చేసి నాకు వంటలు కూడా నేర్పించేవాళ్ళు అనమాట మా ఇంట్లో అందరూ కూడాను. సో అలాంటి రోజులు మళ్ళీ రావులేండి, తలుచుకోవాల్సిందే అంతే, మెమరబుల్గా ఉంటాయని చెప్పాను కదా, అదనమాట. ఇంకా నెక్స్ట్ అట్లా పొయ్యి ఎక్కువగా మా అత్తయ్య ఏంటంటే మామూలుగానే అత్తయ్యలు కానీ ఎవరైనా కానీ పెద్దవాళ్ళు గ్యాస్ అనేది సేవ్ చేయాలి, కట్టెల పొయ్యిలు ఉంటే కట్టెల పొయ్యిలోనే వంట చేయాలి అనే ఒక ఇది ఉంటుంది కదా. మా అత్తయ్య కూడా అదే విధంగానే అనమాట, కట్టెల పొయ్యిలోనే చేసుకోవాలి వంటలు, గ్యాస్ అనేది సేవ్ చేయాలి అన్నట్లుగా, ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు పండుగల టైంలో మాత్రమే స్టవ్ యూజ్ చేయాలి అన్నట్లుగా ఉండేవాళ్ళం అనమాట. అప్పుడు కట్టెల పొయ్యిలో వంటలు చేయాలంటే నాకు అస్సలు రాని పని, పొగలో అసలు ఉండలేను, కళ్ళంతా మంటలు వచ్చేసి ఏడుపు వచ్చేసేది, ఇంకా చీరలంతా కాల్చుకునేసేదాన్ని, చేతులంతా కాల్చుకునేసేదాన్ని. అలాగా ఇక్కడ మంటేస్తూ ఉంటే నాకు అవే గుర్తొస్తున్నాయి. ఇప్పుడు కూడా అసలు పొగ కాసేపు కూడా నేను పొగలో కూర్చోలేనండి, విపరీతమైన కళ్ళలో వాటర్ వచ్చేస్తాయి అన్నమాట నాకు. ఇంకా అయినా కూడా తప్పదు. ఇప్పుడు కొంచెం బాగా అలవాటు పడిపోయాం కాబట్టి స్టార్టింగ్లో కంటే కూడా ఇప్పుడు నేను ప్రతి సంవత్సరం కూడా మేమే చేస్తూ ఉంటాం కాబట్టి బాగా అలవాటు అయిపోయింది. సో అట్లనే ఇంకా ఇప్పుడు కూడా పొయ్యి మంట వేసేసుకొని పొగ వెళ్ళే సైడ్ కాకుండా పొగ లేని సైడ్ కూర్చొని అయితే ఇంకా కాలుస్తూ ఉన్నాము. స్టార్ట్ చేసేసాము. దేవుడికి దండం పెట్టుకొని తొందరగా ఫినిష్ అయిపోవాలి, మంచిగా రావాలని చెప్పేసి అయితే ఇంకా మీరు చూసారు కదా, దండం పెట్టుకొనేసి అయితే చేయమని చెప్తారనమాట మా అత్తయ్య అయితే. ఇంకా అట్లా ఫస్ట్ అయితే వాము పొడి అయితే చేస్తున్నాం, అంటే kaarapusa అంటారు కదా, సో అవైతే చేస్తున్నాం అనమాట. ఇది చాలా తొందరగా ఈజీగా అయిపోతుందండి, ఎందుకంటే చాలా చాలా సన్న మురుకులు కదా ఇది, కాబట్టి తవలు కూడా మనము సన్న హోల్స్ ఉన్న తవ అయితే యూజ్ చేసుకుంటాం అనమాట. ఆ ప్లేట్స్ అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఉంటాయి కదా, ఒక ఐదారు ప్లేట్స్ ఏమో ఉంటాయి కదండి తవలో, అట్లా అనమాట. ఇంకా సన్నగా హోల్స్ చిన్న చిన్నగా ఉన్నదైతే తీసుకొనేసి వాము పొడి కోసం అని చెప్పి దాంతో ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పెనమంతా కూడా ఎంత వెడల్పు పెనం ఉంటుందో అంత వెడల్పు కూడా మనం ప్రెస్ చేసేసుకున్నామంటే అది జల్లెడ టైప్లో వస్తుందన్నమాట. నేను అప్పుడే గరిటెతో అయితే చూపించాను కదా, అట్లనే వస్తుంది ఇరిగి పడిపోకుండా. అంటే మనం కొలతలు అనేది కరెక్ట్గా వేసుకొని పిండి అనేది కరెక్ట్ మెజర్మెంట్లో కలుపుకున్నామంటే మనకి ఆ kaarapusa అనేది వేసిన తర్వాత మనము ఎలా వేసామో అదే విధంగా వస్తుందన్నమాట ఎత్తడానికి, లేదంటే ఇరకలు ఇరకలుగా అయిపోతుంది. సో పర్ఫెక్ట్గా మా అత్తయ్య కలిపిచ్చారు కాబట్టి ఇంకా నేను జస్ట్ అట్లా అందులో కలిపేసి అందులో వేసిస్తూ ఉంటారు. నేను ఇంకా దాన్ని పిండుకొని ఆయిల్లోకి ఇంకా అది కాలిన తర్వాత ఎత్తడం అనమాట. ఇక్కడ అది కాలిందా లేదా తెలియడానికి ఒక టిప్ అయితే మా అత్తయ్య చెప్తారనమాట. ఇట్లా మనము అది కాల్చేటప్పుడు ఫస్ట్ ఒక సైడు మళ్ళీ ఇంకొక సైడ్ తిరగేసుకొని కాల్చుకుంటాం కదా, దాని తర్వాత అట్లా దానిపైన జస్ట్ అట్లా కొడుతూ ఉన్నామంటే సౌండ్ వచ్చిందంటే బాగా కాలినట్టు, సౌండ్ రాకపోతే ఇంకా పచ్చిగా ఉన్నట్లు అని చెప్పేసి చెప్తారనమాట టిప్. సో అట్లా దానిపైన కొట్టి చూస్తాము, అప్పుడు కొంచెం సౌండ్ వచ్చిందనుకోండి, ఇక్కడ కొడుతున్నాను చూడండి, అట్లా సౌండ్ వచ్చిందంటే ఇంకా కాలిపోయిందని చెప్పేసి ఎత్తేయడమే అనమాట. సో అట్లా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఆయిల్ అంతా కొంచెం ఆ ప్లేట్లోకి వచ్చేస్తుంది కదా, దాని తర్వాత మళ్ళీ దాన్ని తీసేసి ఇంకో పెద్ద బాణలీలోకి వేసేసుకుంటాము. అలాగైతే ఇంకా చేసేసామండి, kaarapusa అంతా కూడా రెడీ చేసేసుకున్నాం. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ శనగ్గింజల మురుకుల కోసం అని చెప్పేసి పిండి కలుపుతూ ఉన్నారు. అన్నీ కూడా ఒక్కొక్క కేజీనే వేసుకున్నాంలేండి, ఎక్కువగా కాల్చడానికి నాకు కూడా బ్యాక్ పెయిన్ ఉంది, అలాగే ఇంకా అత్తయ్యకి కూడా ఈ మధ్య హెల్త్ బాగాలేదు, మీరు తెలిసిందే కదండి. సో అందుకని చెప్పి ఇంకా మేమిద్దరమే చేయాలన్నా ఎక్కువసేపు కూర్చోలేము. అప్పటికే ట్వెల్వ్కి ఏమో స్టార్ట్ చేసాము కరెక్ట్గా, అండ్ సాయంత్రం ఒక త్రీ థర్టీ ఫోర్ వరకు పట్టింది మాకు మురుకులు మిక్చర్ కాల్చడానికి. ఎంత ఎంత క్వాంటిటీ కాల్చామని చెప్పేసి మీకు లాస్ట్లో చూపిస్తానులేండి. మళ్ళీ అంత తిరగబాత కూడా వేసుకోవాలి ఆ మిక్చర్కి అంతా కూడాను, అది ఎలా చేస్తాం ఏంటని చెప్పేసి తర్వాత చూపిస్తాను. అండ్ ఇంకా ఇక్కడ మురుకులు అయితే ఎండింగ్ స్టేజ్లో మీకు వీడియో అనేది షూట్ చేశాను, ఎందుకంటే నాకు అక్కడ వీడియో షూట్ చేయడానికి ఎవరూ లేరు. అండ్ ట్రైప్యాడ్ పెట్టుకొని ఉన్నాను అనమాట, బట్ గాలి అనేది ఎక్కువగా వస్తుంది బయట, ఆ గాలికి ఆ ట్రైప్యాడ్ కూడా నిలవడం లేదు. అండ్ ఐఫోన్ కొంచెం వెయిట్ ఉంటుంది కదా, ఆ బరువుకి పడిపోతూ ఉంది. ఇంకా ఫోన్ ఎక్కడైనా పగిలిపోతుందేమో, ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఫోన్ పోయింది కదా అని భయంతో నేనైతే ఇంకా వీడియో ఆపేసాను అనమాట. ఇంకా అత్తయ్యకైనా చెప్దామంటే తనకి రాదు తీయడము. సరే ఇంకా ఇంకా లాస్ట్లో అట్లా గాలి కొంచెం తగ్గిన తర్వాత ఇంకా ఎండింగ్లో మురుకులు ఈ ట్రిప్ అయిపోతుంది, ఇంకా అప్పుడైతే కొంచెం తీసుకున్నాను అనమాట. సో మురుకులు కూడా ఆల్మోస్ట్ ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. నాకైతే అప్పటికే మొహమంతా మంటలు వచ్చేసింది, కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. అంత బయట ఎండ కూడా విపరీతంగా ఉంది, ప్లస్ ఇంకా ఇక్కడ అగ్గిసెగలో కూర్చోవడము ఇంకా మామూలు విషయం కాదు, ఇంత ఎండలో అగ్గిలో కూర్చొని చేయడం అన్నది. సో ఇంకా మురుకులు కూడా నేను ఇట్లా ఒక్కొక్కటే గరిటె పైన ఒత్తేసుకొని వాటిని ఇట్లా ఆయిల్లోకి వదిలేసుకుంటూ ఉన్నానన్నమాట. అండ్ నిజంగా చెప్పాలంటే స్టవ్ పై కంటే కూడా పొయ్యిలో చేసుకోవడమే మంచిదండి. ఇలాంటి వంటలన్నీ కూడా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. అండ్ ఇట్లా హ్యాపీగా కింద కూర్చొని కాల్చుకోవచ్చు కదా అట్లా అనమాట. అండ్ బయట కూడా చల్లగా గాలి, ఇంకా వెలుతురు, ఇంకా మంచిగా అట్మాస్ఫియర్ అంతా ఇట్లా చుట్టూ ఇలా పెట్టుకొని ఇంకా అత్తయ్యతో మాట్లాడుకుంటూ అలా టైమే తెలియకుండా మేమైతే తొందర తొందరగా కాల్చేసామన్నమాట. మామూలుగా ఇంతకుముందు ఒక లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ అసలు స్టార్ట్ చేసిన టైము ఏమో మరి ఎంతసేపుకి అవ్వలేదు. అండ్ చేతులు కాల్చుకోవడం ఏదో ఒకటి ఇబ్బంది అయిందనమాట. బట్ ఈసారి ఇద్దరే ప్రశాంతంగా కాల్చుకున్నాం కాబట్టి చాలా నీట్గా మంచిగా టేస్టీ టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఇక్కడైతే నేను ఇంకా మురుకులు చూస్తూ ఉండలేకపోయాను, అందుకని చెప్పి ఒకటైతే టేస్ట్ చూస్తున్నాను అనమాట. ఫస్ట్ వేసేటప్పుడే ఫస్ట్ వాయికే ఒక్కొక్కటి టేస్ట్ అయితే చూస్తాము, కారం ఉప్పు కరెక్ట్గా పట్టిందా లేదా అని చెప్పేసి. ఇంకా మిక్చర్ కూడా అంతే, మనం ఒకసారి పిండి కలిపేటప్పుడు ఒకసారి మనం వేసేసుకుంటామన్నమాట, మళ్ళీ మళ్ళీ వేయడానికి అవ్వదు కాబట్టి. సో టేస్ట్ చేసే మళ్ళీ చేస్తున్నాం అనమాట ఇక్కడ. అండ్ శనగ్గింజల మురుకులతో పాటు ఉద్దిపప్పు మురుకులు కూడా కాల్చుకుందాం అనుకున్నాము, కాకపోతే ఇంకా అప్పటికే ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా వాటిని తిరగబాత వేసి పెట్టేసరికి ఫైవ్ అయ్యింది. దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ ధ్వజారోహణం కదా, అక్కడికి కూడా వెళ్ళాలి కాబట్టి ఇంట్లో పనులు ఉంటాయి, అందుకని చెప్పేసి ఇంక రెండింటితోనే ఆపేసాము. నెక్స్ట్ డే ఎప్పుడైనా చేసుకుందాంలే అని చెప్పేసి. సో ఉద్దిపప్పు మురుకులు కూడా చాలా బాగుంటాయి అనమాట, మా అత్తయ్య మంచిగా పిండి అవి రెడీ చేసి ఇస్తారు చేయడానికి. సో ఇంకైతే అన్నీ కూడా కాల్చేసామండి. ఇంతకు ముందు అయితే ఇంకా ఎక్కువ ఎక్కువగా చేసేవాళ్ళం అనమాట, ఒక్కొక్కసారికి రెండు కేజీలు మూడు కేజీలు కూడా చేసేవాళ్ళము. బట్ ఇప్పుడు మనుషులు తక్కువ ఉన్నాం చేయడానికి, అలాగే హెల్త్లు కూడా అంత బాగాలేదు కాబట్టి ఒక్కొక్క కేజీ మాత్రమే చేసామన్నమాట, చేయలేదు అనకుండా చేసేసాము. అండ్ ఇంకా ఇప్పుడు మురుకులు అవి కూడా చూసారు కదా, మంచిగా అయితే వచ్చాయన్నమాట. మరి అంత పర్ఫెక్ట్ షేప్లో కాకపోయినా జస్ట్ మురుకుల్లాగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇట్లా ప్రెస్ చేస్తేనే విరగ అంటే విరిగిపోతున్నాయి అనమాట, అంత కరకరలాడుతూ అంత మంచిగా అయితే వచ్చాయి. అండ్ శనగింజల మురుకులు అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఈసారి ఇవే చేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ తిరగబాత కూడా రెడీ చేసేసుకున్నాం పోపు పెట్టడానికి. ఇక్కడైతే ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి అయితే శనగ్గింజలు వేసి కరివేపాకు ఈ రెండు కూడా బాగా వేయించేసుకుని అందులోకి అయితే సాల్ట్ కొంచెం కారం ఇవైతే వేసి మిక్స్ చేసేసుకొని ఇందులోకి అయితే వేసేసుకొని ఇట్లా చేయి పెట్టకుండా గరిటె పెట్టకుండా ఇట్లనే కుదుపుతూ ఉన్నాం అనుకోండి, ఆ మిక్చర్ మొత్తం కూడాను కరివేపాకు శనగ్గింజలు ఇదంతా కూడా బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. సో షాప్స్లో చేస్తే ఎలా అయితే ఉంటుందో ఇంకా మంచి టేస్టే ఉంటుందన్నమాట, ఎందుకంటే మనం అన్నీ కూడా కరెక్ట్గా చేసుకుంటాం కాబట్టి ఇంట్లో. సో బాగా వస్తాయన్నమాట టేస్ట్ కూడాను.
సో ఇంక ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసేసుకొని అయితే ఇట్లా కుదిపేసుకొని పెట్టేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా అన్నీ కూడా అయితే పెట్టేసి ఇంట్లో పూజ అవి చేసేసుకొని దాని తర్వాత అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ధ్వజారోహణం అని చెప్పాను కదా, ఇంకా నేను మా అత్తయ్య ఇద్దరే ఉన్నాం కాబట్టి ఇద్దరం కలిసి అయితే గుడి దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఇక్కడ చూపిస్తాను, చూసేసేయండి. ధ్వజారోహణం అంటే ఇక్కడ మనకి ధ్వజస్తంభం ఉంటుంది కదా, శివుడికి ఎదురుగా కానీ ఏ టెంపుల్లో అయినా మనకి టెంపుల్కి ఎదురుగా బయట ధ్వజారోహణం ఉంటుంది, అంటే ధ్వజస్తంభం ఉంటుంది అనమాట. ఆ ధ్వజస్తంభంకి ఇక్కడ శివుడి బొమ్మ, నంది బొమ్మ వేసి అయితే హరహర మహాదేవ అని చెప్పి రాసి ఆ పంచ క్లాత్ లాగా ఉంటుంది కదా, దానిపైన రాసి అయితే గరికపాసులు ఇవన్నీ కూడా పెట్టి చాలాసేపు అయితే పూజలు చేస్తారనమాట. మంత్రాలన్నీ చదివి హారతలు ఇచ్చి పూజ అంతా కంప్లీట్ చేసి ఒక తాడుకి కట్టి పైకి అంటే ధ్వజస్తంభం పైకి కట్టేసి పెడతారనమాట. ఈరోజు ఈ ధ్వజస్తంభానికి ఇది కట్టేసిన తర్వాత ఫెస్టివల్ అంతా అయిపోతుంది కదండి, వసంతం రోజు ఇది విప్పేస్తారనమాట. అప్పటికి మనకి ఫెస్టివల్ అనేది కంప్లీట్ అయినట్టు. అండ్ ఊర్లో కూడా నిన్న అగండలం పెట్టారు, అంటే ఒక పెద్ద దీపంలో ఆయిల్ వేసి అందులో అయితే అగండల దీపం పెడతారనమాట. అది కరెక్ట్గా ఒక ఫైవ్ డేస్ ఫెస్టివల్ కదా, ఫైవ్ డేస్ వరకు కూడా వెలుగుతూనే ఉంటుంది. అట్లయితే నెక్స్ట్ ఇంకా సెకండ్ డే ధ్వజారోహణం అనేది ఈ విధంగా జరుపుతారనమాట. ఇక్కడ మంత్రాలు అవి చదువుతూ ఉన్నారు.
నన్ను శివభక్తితో నిన్ను పూజించితే సకల సౌభాగ్యము చేరగలుగు. మహావీరా మహావీరా. బ్రహ్మాది శిరములో భయమంది పారగా శ్రీహరి రణమందు చెలగడప్పుడు భక్తి తప్పక చూసి తల వేగమున కొట్టి అగ్నిగుండంబున అప్పుడు వేయ దక్షుని పెండ్లాము దండ ప్రమాణంబు సత్పత్తి గావించి సన్నుతించే పతిభిక్షమడిగిన పరమ దయాలుండు పట్టేరా. ఆ నీవు శరభావతారమే నిలిచినప్పుడు ఏమి నీ సాటి ధరలోన ఎంచి చూడ. శరణు శంభుని వరపుత్ర శరణు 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 హరిబ్రహ్మ వందిత శరణు శరణు. అహావీరా అహావీరా.
ఇంకా నిన్న అగండలం పెట్టిన రోజు నుంచి కూడా ఇంకా వసంతం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఊర్లో నాన్ వెజ్లు కానీ ఇంకా అంటూ ముట్టు కానీ ఇవేవి కూడా లేకుండా అయితే చాలా నిష్టగా ఉండి ఈ శివరాత్రి అనేది చేస్తారనమాట ఊర్లో. సో బాగా నచ్చుతాయి మీకు, ఖచ్చితంగా చూడండి, చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే చూడండి. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే ధ్వజారోహణం అనేది చేస్తారనమాట. అంటే కొడెక్కించడం అంటారు. సో నాకు కూడా క్లియర్గా తెలియదు కానీ కొడెక్కిస్తారు అది మాత్రం తెలుసు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కోడెక్కిచ్చేసిన తర్వాత కంకణాలు అయితే కడుతూ ఉన్నారు. అంటే ఎవరైతే శివమాల వేస్తారో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా కంకణాలు కడతారనమాట. ఈ కంకణం కట్టుకున్నప్పటి నుంచి కూడా ఇది తీసేంత వరకు కూడాను వాళ్ళు చాలా నిష్టగా ఉంటారనమాట. అండ్ గుడి దగ్గరనే ఉండి గుడికి సంబంధించి దేవుడిని రెడీ చేయడం కానీ, పూజలు చేయడం కానీ, అలాగే ఈ పండుగకి సంబంధించి అన్ని పనులు కూడా వీళ్ళే చూసుకుంటూ ఉంటారనమాట. అలాగే చాలామంది అయితే మాల వేస్తారండి, శివమాల అనేది ఫెస్టివల్ కోసం. అండ్ అవన్నీ కూడా మీకు తర్వాత చూపిస్తాను. దానికంటే ముందు ఇంక ఇక్కడ కొడెక్కిచ్చేసిన తర్వాత లోపలికైతే వచ్చాము. ఇదేనమాట మా ఊరి వీరభద్ర స్వామి ఆలయం అయితే. చాలామంది అయితే బెంగళూరు ఇటుపక్క దూరం నుంచి కూడా వస్తారండి ఇక్కడ దేవుని దర్శించుకొని వెళ్ళడానికి. చాలా మహిమగల దేవుడు అనమాట. మనం ఎవరినైనా సరే ఏ దేవునైనా ఒకసారి నమ్మితే ఒక్కసారికే మనకు అన్నీ మంచి జరిగిపోవు. వాళ్ళు కొంచెం పరీక్ష పెడతారనమాట భగవంతుడు మనకి, మనం తట్టుకుంటామా లేదా, మనకి ఎంత మాత్రం భక్తి ఉందని చెప్పి. సో ఆ సమస్యలను తట్టుకొని మనం అదే దేవుడి పైన నమ్మకం పెట్టుకుని ఉన్నామంటే ఖచ్చితంగా మనకి మంచి అనేది జరుగుతుందనమాట. ఆ దేవుడు ఎప్పుడు మనకి మంచి చేస్తారు. అట్లనే నేను ఇంతకుముందు కూడా ఒక సమస్య కోసం అని చెప్పి నేను వీరభద్ర స్వామికి మొక్కుకుని ఉన్నానండి. నాకైతే నిజంగానే సమస్య తీరింది, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అందుకే ఊరికి వచ్చినప్పుడు అంతా కూడా నేను ఈ శివరాత్రి అనేది చాలా ఇష్టంగా చేసుకుంటాను. ఎన్ని సమస్యలున్నా శివరాత్రికి మాత్రం రావడం ఆపను అనమాట. సో అట్లా ఈసారి లక్కీగా నాకు ఫైవ్ డేస్ కూడా ఇక్కడే ఉండడం అనేది చాలా మంచిగా అనిపించింది. ఎప్పుడు కూడా ఒక టూ డేస్ ఉండేసి వెళ్ళిపోయేవాళ్ళం మెయిన్ ఫెస్టివల్కి వచ్చి. అలాంటిది ఈసారి ఫైవ్ డేస్ కూడా ఉండడం అనేది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అండ్ ఇంకా ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయి అండ్ ధ్వజారోహణం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ దేవుడికి సమర్పించుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ దేవుడికి సమర్పించిన తర్వాత మళ్ళీ అందరికీ కూడా పెడతారనమాట. ఈ రోజు నుంచి కూడా ఫెస్టివల్ అయిపోయి అంటే వసంతోత్సవం వరకు కూడా ప్రసాదాలు అనేది విపరీతంగా పంచుతూ ఉంటారనమాట. సో ఇంకా ఈ విధంగా అయితే ప్రసాదాలన్నీ సమర్పించిన తర్వాత అందరికీ కూడా పెడుతూ ఉన్నారండి. ఇంకా మేము కూడా ప్రసాదాలు తీసుకొని దాని తర్వాత అయితే ఇంటికి వెళ్ళామన్నమాట. అప్పటికే టైం ఒక టెన్ థర్టీ లెవెన్ అట్లా అయ్యింది. లెవెన్ వరకేమో టెంపుల్ దగ్గర ఉండేసి నేను మా అత్తయ్య మళ్ళీ ఇంటికి వెళ్ళి ప్రసాదాలు తినేసి పడుకున్నాము. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ వీడియోస్ నచ్చితే తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Thank you friends, bye.